Hi, hello, welcome to Sri Sri Institute. ఈరోజు మనం శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్, మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్ అనేది ఆన్లైన్ క్లాసెస్ ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ ఆన్లైన్ క్లాసెస్ యొక్క ప్రత్యేకత ఏంటి సార్ అంటే, చాలా జాగ్రత్తగా వినండి. రేపే తెలుగు మీడియం బ్యాచ్ అనేది ప్రారంభం కానున్నది. ఇది ఆఫ్లైన్కి సంబంధించి RRB Group D, SSC GD, constable mains and all కాంపిటేటివ్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ అనేది నిన్ననే, అంటే ఏప్రిల్ 8 నిన్ననే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా RRB, SSC GD, constable mains and all కాంపిటేటివ్కి సంబంధించిన తెలుగు మీడియం బ్యాచ్ అనేది రేపే ప్రారంభం కానున్నది, అనగా ఏప్రిల్ 10. ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం ఏంటంటే, ఎస్బీఐకి సంబంధించి, అంటే బ్యాంక్స్కి సంబంధించి ఎస్బీఐ, ఐబిపిఎస్, ఆల్ బ్యాంక్స్కి సంబంధించినటువంటి క్లర్క్స్ బ్యాచెస్ అనేది త్వరలో ప్రారంభించడం జరుగుతుంది. అట్ the same time అందరు స్టూడెంట్స్ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఆన్లైన్ కోర్సుల్లో test series and analysis, test and అనాలిసిస్కి సంబంధించి బ్యాచ్ అనేది తప్పనిసరిగా ప్రారంభం కానున్నది. అయితే చాలా జాగ్రత్తగా వినండి. ఈ టెస్ట్ అండ్ అనాలిసిస్ అనేది ప్రస్తుతం మనం ఎంత నేర్చుకుంటున్నాము అనేది పక్కన పెట్టేస్తే, నేర్చుకున్నటువంటి విషయం మనకెంతొచ్చు, మనం ఇంకా ఎంత నేర్చుకోవాలి అనే విషయాన్ని ఖచ్చితంగా టెస్ట్లో మాత్రమే రుజువు కానున్నది. కాబట్టి అలాంటి టెస్ట్లో మనం టెస్ట్లు రాసి, మీరు టెస్ట్ రాసిన తర్వాత మా యొక్క అనాలిసిస్ని కూడా మీరు ఒకసారి చూడొచ్చు. సో అలా టెస్ట్ అండ్ అనాలిసిస్లో ఎక్కువ స్కోర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో సంపాదించవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, క్లాసులు వింటే ఓన్లీ నాలెడ్జ్ వస్తుంది. అదే టెస్టులు రాస్తే ఆ నాలెడ్జ్ ద్వారా మనకి మార్క్స్ ఇన్ టైంలో చేసినటువంటి టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. రెండు డిఫరెంట్ మోడల్స్ మనం చేయటం వలన, ఒకటి ఎగ్జామ్ మీద ఉన్నటువంటి ఫియర్, భయం అనేది పోతుంది. Second one, number of models చేయటం వలన అదే మోడల్కి సంబంధించినటువంటి ప్రాబ్లము లేదా జనరల్ స్టడీస్ అయినా అయి ఉండొచ్చు, అదే మోడల్కి సంబంధించినటువంటి మ్యాథ్స్ ప్రాబ్లం కానీ రీజనింగ్ ప్రాబ్లం కానీ కనిపించిందంటే ఇమ్మీడియట్లీ ఆన్సర్ చేసేయచ్చు. సో don't miss, ఎట్టి పరిస్థితుల్లో కూడా టెస్ట్ అండ్ అనాలిసిస్ బ్యాచ్ని మాత్రం మిస్ కావద్దు. సో ఎనీవే, ఈరోజు మనం మ్యాథ్స్కి సంబంధించి, ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళకి సంబంధించి కొన్ని షార్ట్ కట్స్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే మరిన్ని వీడియోల్లో మ్యాథ్స్కి సంబంధించిన అన్ని లాజిక్స్ అండ్ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది మ్యాథ్స్ అంటే చాలామంది భయపడుతూ ఉన్నారు. కానీ మ్యాథ్స్ అంటే మనకి భయం ఉండకూడదు అంటే తెలుసుకోవాల్సినవి రెండు. ఒకటి, మనం కాన్సెప్ట్ మస్ట్ అండ్ షుడ్గా తెలుసుకోవాలి. అట్ the same time దాన్ని సులువు పద్ధతిలో, చాలా సులభ పద్ధతిలో ఏ విధంగా సాల్వ్ చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. చాలా వరకు ఇప్పుడున్నటువంటి maths students, non maths students అందరికీ కూడా మ్యాథ్స్ అంటే భయం రావడానికి షార్ట్ కట్లో ఉన్నటువంటి విషయాలను తెలుసుకుంటున్నారు. కాన్సెప్ట్ని కంప్లీట్గా కొంచెం చికాకుగా ఉంటుందని కాన్సెప్ట్ని ఏకంగా వదిలేయడమే వదిలేశారు. అలా కాన్సెప్ట్ని వదిలేయడం వలన కావలసిన టైములో మనకి ఆ షార్ట్ కట్ ఎప్పుడు ఎలా వాడాలి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఖచ్చితంగా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అనేవాళ్ళు షార్ట్ కట్స్ని నేర్చుకోవాలి, కాన్సెప్ట్ని తెలుసుకోవాలి. కాన్సెప్ట్ తెలుసుకున్న తరువాత షార్ట్ కట్ని నేర్చుకోవాలి. అయితే మరిన్ని షార్ట్ కట్స్ని ఈరోజు, కొన్ని షార్ట్ కట్స్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను Sri Sri Institute arithmetic faculty, I'm Lakshman Rao. ఈరోజు నాన్ మ్యాథ్స్ వాళ్ళకి, ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా ముఖ్యంగా కొన్ని ఫండమెంటల్స్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏంటి సార్? ఫర్ ఎగ్జాంపుల్ స్క్వేర్స్ అందరికీ తెలిసినటువంటి ఓల్డ్ షార్ట్కట్ ముందు మీకు చెప్తూ న్యూ షార్ట్ కట్స్ కూడా ఒకసారి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏంటి సార్? ఫర్ ఎగ్జాంపుల్ యూనిట్ ప్లేస్లో 5 ఉంటే, యూనిట్ ప్లేస్లో 5 ఉంటే దాని యొక్క స్క్వేర్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి అంటే, for example 95 square, 95 square, 95 square యొక్క యూనిట్ ప్లేస్లో ఏముంది సార్? 5. చాలా ఈజీ. 5 స్క్వేర్ అనేది 25. 5 కాకుండా ఏముంది సార్? 9. 9 నెక్స్ట్ నెంబర్ ఏంటి? నార్మల్గా సహజంగా 9 నెక్స్ట్ నెంబర్ అనేది 10. 9 into 10 90. So finally answer వచ్చి 9025. చాలా ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అదేవిధంగా 35 స్క్వేర్ మనకు కావాలి. 35 స్క్వేర్ యూనిట్ ప్లేస్లో 5 ఉంది కాబట్టి 5 స్క్వేర్ 25. సార్ 5 కాకుండా మన దగ్గర ఇక్కడ ఏముంది? 3. 3 నెక్స్ట్ నెంబర్ ఏంటి sir? 4. 3 into 4 12. Finally answer 1225. అయితే ఈ విధంగా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా యూనిట్ ప్లేస్లో 5 ఉంటే మనం ఈజీగా perfect square value find out చేయొచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు కావాల్సింది ఎగ్జామ్లో మనం సాధ్యమైనంత తొందరగా చేయడం అనేది మనకి ఖచ్చితంగా రావాలి. యూనిట్ ప్లేస్లో 5 ఉంటే మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసాం. అదేవిధంగా యూనిట్ ప్లేస్లో 1 ఉంది అనుకోండి, అప్పుడు ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, చాలా జాగ్రత్తగా వినండి. సో ఇప్పుడు మనం యూనిట్ ప్లేస్లో 1 ఉంటే దాని యొక్క స్క్వేర్ అనేది ఈజీగా ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 31 స్క్వేర్ మనకు కావాలి. ఏంటి sir 31 square? Sir unit ప్లేస్లో 1 ఉంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటి, 1 double and square. Again repeat, 1 double and square. ఏంటి సార్ ఈ 1 డబల్ స్క్వేర్ అంటే, 1 ఉంది కాబట్టి 31 స్క్వేర్, 1 ఉంది కాబట్టి 1 వేసేద్దాం. సార్ 1 కాకుండా ఇక్కడ ఏముంది సార్? 3. 3కి డబల్ ఎంత? 6. అదేవిధంగా 3 స్క్వేర్ ఎంత? 9. So finally answer 961. 31 square 961. అదేవిధంగా 41 స్క్వేర్ ఒకసారి మనం ట్రై చేద్దాం. 1 ఉంది కాబట్టి యూనిట్ ప్లేస్లో ఆలోచించకుండా 1 రాసేద్దాం. 1 కాకుండా ఇక్కడ ఏముంది సార్? 4. సహజంగా 4 తర్వాత వచ్చే 4కి డబల్ ఎంత? 8. 4 స్క్వేర్ ఎంత సార్ అంటే 16. అంటే యూనిట్ ప్లేస్లో ఉన్నటువంటి 1 వేసి 1 కాకుండా ఉన్నటువంటి నెంబర్కి డబల్ అండ్ 1 కాకుండా ఉన్నటువంటి డబల్ యొక్క నెంబర్ యొక్క స్క్వేర్ మనం రాయాల్సి ఉంటుంది. అయితే చాలా జాగ్రత్తగా వినండి, ఏదైనా షార్ట్ కట్ మనం చేసే ముందు ఖచ్చితంగా నిబంధనలు ఫాలో అవ్వాలి. ఏంటి సార్ ఆ కండిషన్స్ అంటే, ఇక్కడ 1 కాకుండా ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ యొక్క డబల్ ఇక్కడ సింగిల్ డిజిట్లోనే రాయాలి. ఇలా చెప్తే మనకు అర్థం కాదు. సింపుల్గా 51 స్క్వేర్ మనం చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. అంటే యూనిట్ ప్లేస్లో 1 ఉంది కాబట్టి మనం ఏం వేయాలి? 1 వేయాలి. సార్ 1 కాకుండా ఉండేది ఏంటి సార్? 5. 5 యొక్క డబల్ ఏంటి సార్? 10. ఎస్, 5 యొక్క డబల్ 10. 10 అనేది 2 డిజిట్ నెంబర్ కాబట్టి యూనిట్ ప్లేస్లో ఉండే 0ని ఇక్కడ వేసి దీన్ని రిమైండర్గా మనం ఉంచుతాం. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి? 5 స్క్వేర్ అనేది 25. 25కి ఒకటి యాడ్ చేసామనుకోండి 26, answer 2601, answer clear. So unit ప్లేస్లో 1 ఉంటే మీరు ఒకసారి ఒక నెంబర్ ఇస్తున్నా, మీరు చేయండి. 91 స్క్వేర్, 91 స్క్వేర్ ఎంత అవుతుంది అనేది ఒకసారి మీరు చేయండి. సో యూనిట్ ప్లేస్లో 5 ఉంటే మనం చేసేసాం, యూనిట్ ప్లేస్లో 1 ఉంటే చేసేసాం. ఇంతవరకు బాగానే ఉంది. మరి మిగతావి ఎగ్జామ్ హాల్లో రావా సార్ అంటే ఖచ్చితంగా వస్తాయి. మరి వాటిని ఎలా చేస్తాం? దానికోసం బేస్డ్ ఆన్ 10 పవర్ అనే ఒక ఫార్ములా యూజ్ చేయాలి, అనే కాన్సెప్ట్ని యూజ్ చేయాలి. ఏంటి సార్ ఆ బేస్డ్ ఆన్ 10 పవర్ అంటే? 10, 100 అండ్ 1000 వీటిని మనం బేస్ చేసుకుంటూ ఈజీగా సాల్వ్ చేయాలి. ఫస్ట్ మనం 100ని బేస్ చేసుకుంటూ సాల్వ్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఎలా సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 96 స్క్వేర్ మనకు కావాలి. ఏం కావాలి సార్? 96 స్క్వేర్. సార్ ఇది 100కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువ ఉంది. తక్కువ ఉంటే మైనస్ చేయండి సార్, ఎక్కువ ఉంటే ప్లస్ చేయండి. ఎంత తక్కువ ఉంది సార్? 4 తక్కువ ఉంది. తక్కువ ఉంటే 4 మైనస్ చేస్తే 92 సార్. 92. ఎంత తక్కువ ఉందని చెప్పారు? 4 తక్కువ ఉంది. 4 స్క్వేర్ ఎంత sir? 16. So answer 9216 clear, 9216. So anyway ఇక్కడ కూడా మీకు ఫస్టే చెప్పాం, ఏదైనా షార్ట్ కట్ చేసే ముందు అందులో మనం ఫాలో అవ్వాల్సినటువంటి కండిషన్స్ మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పాం. ఏంటి సార్ ఆ కండిషన్స్ అంటే, ఇక్కడ ఎంత తక్కువ ఉందో లేదా ఎంత ఎక్కువ ఉందో దాని యొక్క స్క్వేర్ ఇక్కడ 2 డిజిట్ నెంబర్గా రాయాలి. ఎందుకు సార్ 2 డిజిట్ నెంబర్గా రాయాలి అంటే 100ని బేస్ చేసాం, 100లో నెంబర్ ఆఫ్ జీరోస్ అనేవి 2 ఉన్నాయి కాబట్టి. అంటే 1000 ఒకవేళ బేస్ చేస్తే 3 డిజిట్ నెంబర్గా రాయాల్సి వస్తుంది. సార్ ఓకే, 2 డిజిట్ నెంబర్గా రాయాలి, 3 డిజిట్ నెంబర్గా రాయాలి అంటున్నారు. ఒకవేళ 1 డిజిట్ నెంబరే మనకు వచ్చింది అనుకోండి, మరి అప్పుడు 2 డిజిట్ నెంబర్గా ఎట్లా రాసుకోవాలి అనేది ఆలోచించాలి. ఎలా సార్ అంటే చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 103 స్క్వేర్ మనకు కావాలి. 103 స్క్వేర్ ఇది 100కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఎక్కువే ఉంది. ఎక్కువ ఉంటే ఏం చేయాలి సార్? ప్లస్ చేయాలి. ఎంత ప్లస్ చేయాలి? 3 ప్లస్ చేయాలి. 3 ప్లస్ చేస్తే మనకు వచ్చేది 106. క్లియర్. ఎంత ఎక్కువ ఉందన్నాం? 3. 3 స్క్వేర్ ఎంత? 9. ఇప్పుడు 9 డైరెక్ట్గా వేస్తే రాంగ్, 0 9 వేయాలి. ఏం వేయాలి సార్? 0 9 వేయాలి. అయితే ఎనీవే ఇలా 100కి మనం తీసుకునేటప్పుడు ఒకవేళ ఎక్కువ ఉంటే ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ 112 స్క్వేర్ మనకు కావాలి. 112 స్క్వేర్ ఇది 100కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఎక్కువ ఉంది. ఎక్కువ ఉంటే ఏం చేయాలి సార్? ప్లస్ చేయాలి. ఎంత ప్లస్ చేయాలి? 12 ప్లస్ చేయాలి. సో 12 ప్లస్ చేస్తే మనకి 124 వస్తుంది. ఎంత ఎక్కువ ఉందన్నాము? 12. 12 స్క్వేర్ ఎంత సార్? 144. సార్ 144 అనేది 3 డిజిట్ నెంబర్, మనకు కావాల్సింది 2 డిజిట్ నెంబర్ కాబట్టి మనం ఇక్కడ 44 వేస్తాము.
ఆ 1 అనేది రిమైండర్ని ముందున్నటువంటి డిజిట్కి ప్లస్ చేస్తాం. సో అప్పుడు 112 స్క్వేర్ మనకి ఏమొస్తుంది సార్ అంటే 12544 answer clear. 12544 answer clear. So 100 base మనకి స్క్వేర్స్ అనేవి ఈ విధంగా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు. 100 బేస్ అయితే మనం చేసాం, అలాగని 100 బేస్ మాత్రమే ఇస్తాడని మన క్లారిటీ లేదుగా. సో 50 బేస్ ఎలా చేయాలి, 200 బేస్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో 100 ఓకే, నెక్స్ట్ 50 బేస్ చేస్తే మనకి ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి సార్. 15 బేస్ చేసుకొని ఏ విధంగా చేయాలి అంటే వెంటనే మనకు ఒక డౌట్ వస్తుంది, సార్ ఇది 10th power model అని చెప్పారు, అంటే 10, 100, 1000 వీటిని మాత్రమే బేస్ చేయాలన్నారు, మరి 15 ఎలా సార్ బేస్ చేస్తాం? 15 బేస్ చేసే విధానంలో మనం 100ని యూస్ చేస్తాం. ఎలా సార్? ఫర్ ఎగ్జాంపుల్ 48 స్క్వేర్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 48 స్క్వేర్. సార్ ఈ 48 అనేది 100కి ఎక్కువ ఉందా, సారీ 50కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఎందుకంటే మనం చూస్తున్నది 50కి కదా సార్. 50కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువ ఉంది. ఎంత తక్కువ ఉంది సార్? 2 తక్కువ ఉంది. తక్కువ ఉంటే ఏం చేయాలి? మైనస్ చేయాలి. ఎంత మైనస్ చేయాలి? 2 మైనస్ చేయాలి. 2 మైనస్ చేస్తే ఎంత అవుతుంది సార్? 46 అవుతుంది. ఎంత అవుతుంది? 46. ఇక్కడే ఒక స్టెప్ ఎక్స్ట్రా వేయాల్సి ఉంటుంది. ఎందుకు సార్ ఎక్స్ట్రా వేయాల్సి ఉంటుంది అంటే మనం 100ని బేస్ చేస్తున్నాం కానీ 50కి దగ్గరలో ఉండే నెంబర్ తీసుకుంటున్నాం. ఇప్పుడు 50 అనేది 100లో ఆఫ్ కాబట్టి ఈ వచ్చే వాల్యూ మనం ఆఫ్ చేయాల్సి ఉంటుంది. సో ఆఫ్ చేస్తే వచ్చేది 23 సార్. ఎంత సార్? 23. అయితే 48 స్క్వేర్ అనేది 2 3 వేసాం, ఓకే. ఎంత తక్కువ ఉందన్నాం సార్? 2 తక్కువ ఉంది. మరి 2 స్క్వేర్ ఎంత అంటే 4. మనం 0 4గా వేయాలి. వెంటనే మన వాళ్ళకి డౌట్ వస్తుంది, సార్ మీరు ఏమన్నారంటే తొలి 100కి బేస్ చేసాం కాబట్టి 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి 2 డిజిట్స్ వేసాం. మరి ఇప్పుడు ఇక్కడ 15 బేస్ చేసాం, 50లో 1 0 ఉంది కాబట్టి 1 డిజిట్ వేయాలి కదా సార్ అనే డౌట్ రావచ్చు. ఏం లేదు సార్, 50కి దగ్గరలో ఉండే నంబర్ ఇది, అంతేకాని 15 బేస్ చేయలే. మనం 100ని బేస్ చేసాం కాబట్టి 100లో 50 ఆఫ్ కాబట్టి ఇక్కడ 46లో 23 ఆఫ్గా మనం తీసుకుంటున్నాం. ఓకే, మరొకటి ఇస్తే మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఏంటి సార్ అది? ఫర్ ఎగ్జాంపుల్ 46 స్క్వేర్, 46 స్క్వేర్ ఇది 50కి బేస్ చేస్తున్నాం కాబట్టి, అంటే 50కి దగ్గరలో తీసుకుంటున్నాం కాబట్టి 50కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా మనం చూడాలి.
ఖచ్చితంగా తక్కువ ఉంది. ఎంత తక్కువ ఉంది సార్? 4 తక్కువ ఉంది. మరి తక్కువ ఉంటే ఏం చేయాలి? మైనస్ చేయాలి. 4 మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 42 వస్తుంది సార్. కానీ 42 డైరెక్ట్గా వేసేస్తామా? ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఎందుకు సార్ వేయకూడదు? మనం 15 బేస్ చేయట్లేదు, 100 బేస్ చేస్తున్నాం. కానీ 50కి దగ్గరలో ఉంది కాబట్టి 50 100లో ఆఫ్ కాబట్టి దీన్ని మనం ఆఫ్ చేయాల్సి ఉంది. సో దీన్ని ఆఫ్ చేస్తే ఎంత వస్తుంది సార్? 21 వస్తుంది. 21. ఇది ఎంత తక్కువ అని చెప్పాము? 4. 4 స్క్వేర్ ఎంత సార్? 16. సో ఆన్సర్ వచ్చేసరికి 2116 అవుతుంది. అయితే వెంటనే సార్ మీరు ఈ షార్ట్ కట్ చెప్పారు కానీ మాకు ఇంతకంటే బెస్ట్ షార్ట్ కట్ ఒకటి తెలుసు సార్ అని మీరు అంటారు. ఏంటి సార్ ఆ షార్ట్ కట్ అంటే, ఇంత ఎందుకు సార్ చేయటం, 50కి దగ్గరలో ఉండేదాన్ని 25ని బేస్ చేసేయండి సార్, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది 50కి ఫర్ ఎగ్జాంపుల్ 25ని బేస్ చేద్దాం. 25ని బేస్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ 25ని బేస్ చేసామనుకోండి, 48 స్క్వేర్ని 25 బేస్ చేసి ఒకసారి చేసి చూద్దాం. సార్ ఇది 50కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువే ఉంది. ఎంత తక్కువ ఉంది? 2 తక్కువ ఉంది. అయితే 23లో 2 తీసేయండి, అప్పుడు 25లో 2 తీసేయండి, 23 వస్తుంది. డైరెక్ట్గా 23 వచ్చింది కదా. ఎంత తక్కువ ఉంది సార్? 2 తక్కువ ఉంది. మరి 2 స్క్వేర్ ఎంత? 0 4. సార్ ఈజీగా తేలిపోయినటువంటి ఈ మెథడ్ని వదిలేసి మీరు ఈ మెథడ్ని ఇన్నోటి స్టెప్పులు చెప్తే మాకు ఎట్లా అర్థం అవుద్ది సార్ అనే థాట్ మీకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సింపుల్గా చూడండి, 48 స్క్వేర్ని 25 బేస్ చేసుకుని ఈజీగా చేస్తాం. కానీ మరి ఈ షార్ట్ కట్ ఉంటుండగా అది ఎందుకు చెప్పాను? ఇది అన్నింటికీ వర్తిస్తుంది, ఓన్లీ 20 50 అనే కాదు. 200 తీసుకుంటే ఇక్కడ మనం ఎక్కువ లేదా తక్కువ, తక్కువైతే మైనస్ చేస్తాం, ఎక్కువైతే ప్లస్ చేస్తాం కదా. ఆ వాల్యూని 200 తీసుకుంటే 2 టైమ్స్, 300 తీసుకుంటే 3 టైమ్స్, ఇలా చేసుకుంటూ పోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం 300కి ఒకదాన్ని చేద్దాం. చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు 200 దగ్గరలో తీసుకుందాం. 200 దగ్గరలో తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 196 స్క్వేర్ చూద్దాం. 196 స్క్వేర్ ఇది 200కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? తక్కువ ఉంది. ఎంత తక్కువ ఉంది? 4 తక్కువ ఉంది. తక్కువ ఉంటే ఏం చేయాలి? మైనస్ చేయాలి. ఎంత మైనస్ చేయాలి? 4 మైనస్ చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది సార్? 192 వస్తుంది. ఇప్పుడు 192ని డైరెక్ట్గా వేయకూడదు. మీకు ఇలా 200కి ఒకటి, 550కి ఒకటి ఎందుకు ఇలా చెప్తున్నామంటే దీన్ని బేస్ చేసుకుని అంతకంటే ఎక్కువ కూడా మనం చేయగలగాలి. సో 200 తీసుకున్నాం కానీ 100ని బేస్ చేసాం. 200 అనేది 100కి 2 టైమ్స్ కాబట్టి దీన్ని మనం ఇంటూ 2 చేయాల్సి ఉంది. సో 190కి డబల్ 380, అండ్ 2కి డబల్ 4 అంటే 384. ఇక్కడ ఎంత తక్కువ ఉంది సార్? 4 తక్కువ ఉంది. సో 4 స్క్వేర్ ఎంత సార్ అంటే 16. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, 3 డిజిట్ నెంబర్ని స్క్వేర్ని చాలా ఈజీగా చేయగలుగుతున్నాం. ఓకే సార్, ఇంతవరకు బాగానే ఉంది. మనం స్క్వేర్స్కి సంబంధించి స్క్వేర్స్ అనే చాప్టర్లో, స్క్వేర్ రూట్స్ క్యూబ్ రూట్స్ అనే చాప్టర్లో పూర్తిగా తెలుసుకోవచ్చు. అయితే జస్ట్ ఫండమెంటల్ కోసం మీకు చెప్పినటువంటి కాన్సెప్ట్ ఇది. ఇప్పుడు ఒకవేళ మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, క్యూబ్స్కి సంబంధించి చాలా ఈజీగా ఏ విధంగా చేయొచ్చు. స్క్వేర్స్కి చాలా దగ్గరలో మీకు షార్ట్ కట్స్ దొరుకుతూ ఉంటాయి. క్యూబ్స్కి సంబంధించి చాలా ఈజీగా ఏ విధంగా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 25 క్యూబ్ కావాలి. ఏం కావాలి సార్? 25 క్యూబ్. 25 క్యూబ్ కావాలంటే 5 క్యూబ్ ఎంత సార్? 125. మరి 2 క్యూబ్ ఎంత సార్? 008. ఒరిజినల్గా 2 క్యూబ్ అంటే 8. మనం ట్రిపుల్ డిజిట్గా రాసుకోవడం కోసం 008గా రాసుకున్నాం. ఇక్కడ 3 నంబర్స్ మనకు ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అంటే 2 అండ్ 5 అండ్ 3. వాటిని ఇంటూ చేస్తే 2 into 5 10, 10 into 3 30. ఆ 3 వాల్యూస్ యొక్క ప్రొడక్ట్ ఇది. ఎలా వచ్చేసారంటే ఇక్కడ ఉన్నటువంటిది 2 ఇంటూ ఇక్కడ ఉన్నటువంటి వాల్యూ 5 ఇంటూ ఇక్కడ ఉన్నటువంటి వాల్యూ 3. ఈ మూడింటి యొక్క ప్రొడక్ట్ అనేది 30. మరి ఏ నెంబర్ని మనం క్యూబ్ చేస్తున్నాం? 25. ఆ 25 చేత ఇంటూ చేయండి. 25 3 జా 75, మర్చిపోకుండా 0 పెడితే 750. సో 1 డిజిట్ విడిచిపెట్టి 750 రాసేస్తే 5 2 6 అండ్ 15. ఇదే 25 యొక్క క్యూబ్. మీరు రకరకాల ఎగ్జాంపుల్స్ ఇచ్చుకొని దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా తక్కువ టైంలో మనం చేయగలుగుతాం ష్యూర్గా. అదేవిధంగా ఇలాంటివి చేసేటప్పుడు యూనిట్ ప్లేస్లో 5 ఉండి ఈవెన్ నెంబర్ ఉన్నటువంటి సంఖ్యలు ఈజీగా క్యాలిక్యులేట్ చేసే విధానం చాలా ఈజీ. ఏం లేదు సార్, ఫర్ ఎగ్జాంపుల్ 25 into 6 అని ఉందనుకోండి. మీకు ఈ వాల్యూ తెలిసి ఉండొచ్చు, కానీ ఇంకా ఈజీగా ఏ విధంగా చేయొచ్చు. పోనీ 6 సింగిల్ డిజిట్ కాబట్టి దీన్ని విడిచిపెట్టేయండి. మీకు ఎప్పుడైనా యూనిట్ ప్లేస్లో 5 and even number for example 12, ఈ రెండింటి యొక్క ప్రొడక్ట్ కావాలనుకోండి, చాలా ఈజీగా ఏ విధంగా చేయాలి సార్? ఇది నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉద్దేశించి చెప్పినటువంటి విషయం. దీన్ని డబల్ చేస్తే ఎంత వచ్చింది సార్? 50. మరి దీన్ని ఆఫ్ చేస్తే ఎంత వస్తుంది సార్? 6.
సో ఈ రెండు 2 డిజిట్ నెంబర్ని 2 డిజిట్ నెంబర్ చేత ఇంటూ చేయటం మనం కొంచెం కష్టపడాలి. కానీ దీన్ని డబల్ చేయటం వల్ల 0 ఉన్నటువంటి సింగిల్ డిజిట్ నెంబర్ మన దగ్గర ఉంది. సో 5 6 30, మరిచిపోకుండా 0 పెడితే 300 ఈజీగా వస్తుంది. సో ఈ రెండిటి యొక్క ప్రొడక్ట్ ఎంత ఉంటుందో ఈ రెండిటి యొక్క ప్రొడక్ట్ కూడా అంతే ఉంటుంది, 100%. అంటే 25 12 300 అని మనం ఈజీగా రాసుకోవచ్చు. ఎస్, సో ఇది ఇప్పుడు ఎందుకు సార్ వచ్చింది అంటే ఇక్కడ మనం ఈజీగా సాల్వ్ చేసే విధానం కోసం చెప్పిన. సో ఎనీవే ఇక్కడ 0 వచ్చింది కాబట్టి 0 రప్పించుకోవడం కోసం ఇది గుర్తొచ్చినటువంటి అంశం. సో ఇలాంటి షార్ట్ కట్స్ అనేవి రకరకాల మెథడ్స్తో మనం క్యాలిక్యులేషన్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా మనం నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం 2 డిజిట్ నెంబర్ 23 into 11 ఉందనుకోండి. ఇలా 2 డిజిట్ నెంబర్ని 11 చేత ఇంటూ చేస్తే వచ్చే వాల్యూ ఈజీగా ఏ విధంగా చేయాలి, చాలా సింపుల్గా జాగ్రత్తగా వినండి. సరదాగా దీన్ని ఏమని చదువుదామంటే 2 3 దూరం పెట్టు, అంకెల మొత్తం మధ్యన పెట్టు. Answer clear sir. అంటే 23 ఇంటూ 11, 23 ఇంటూ 11 కావాలంటే ఈ 2 3ని కొంచెం దూరం పెట్టాలి, ఆ రెండిట్ల యొక్క మొత్తము మధ్యలో పెట్టేస్తే ఆన్సర్ క్లియర్. అయితే ఈ మధ్యలో పెట్టడం బాగానే ఉంది, కానీ ఇలా పెట్టేటప్పుడు మనం కండిషన్స్ ఫాలో అవ్వాలి. ఏంటి సార్ అది? ఈ రెండు కలిపితే సింగిల్ డిజిట్ వచ్చేసిందంటే మధ్యలో పెట్టేసాయి. లేదు ఫర్ ఎగ్జాంపుల్ 83 ఇంటూ 11 మనకు కావాలి. 83 ఇంటూ 11 చేసేటప్పుడు 8 3 దూరం పెట్టు, అంకెల మొత్తం మధ్యన పెట్టు, 11 11 మధ్యలో పెట్టేస్తే తప్పు అయిపోతుంది. సో 1 1 ఫైనల్లీ 9 1 3 answer clear. ఇలాంటి షార్ట్ కట్స్ అనేవి ఇంకా చాలా వరకు ఉన్నాయి. అవన్నీ ఒక వీడియోలో మనకి ఎట్టి పరిస్థితిలో సరిపోవు. రెండు షార్ట్ కట్స్ అన్నీ ఒకేసారి చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా మరిన్ని short cuts at the same time class అవుతున్నప్పుడు క్యాలిక్యులేషన్ టైములో ఈజీగా ఏ విధంగా సాల్వ్ చేయాలో తప్పనిసరిగా తెలుసుకుందాం. Anyway, thank you for all.